లంకాదహనం తర్వాత హనుమంతుడు తన వాలానికి అంటిన నిప్పుతో సాగరంలోకి దూకి చల్లబడతాడు. చల్లబడి ప్రశాంతమైన స్థితికి చేరువై లంక వైపు చూడగా తను చేసిన పనికి దహనమవుతున్న లంకలో సీతమ్మ తల్లి ఎట్లున్నదో అనే ఆలోచనతో ముందుకు సాగగా ఆ సాగరంలో ఒక పెద్ద మత్స్య రాక్షసి హనుమను చూసి, ఇంకా వింటూ చూడాలనుంది కదూ, ఈ పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి చూసేయండి. పనిలో పనిగా లైక్ చేసి, షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.